మంచానికే పరిమితమయ్యారు. బెల్ట్తో చేతుల మీద కొట్టారని, ఆ తర్వాత ఎస్ఐ కాలితో తన నడుముపై బలంగా తనడంతో కింద పడిపోయారని దశరథ వివరించారు. కింద పడిపోయాక అలాగే మోకాళ్లపై కూర్చోబెట్టి ఓ కానిస్టేబుల్ తన కాళ్లపై కూర్చున్నాడని, మరో కానిస్టేబుల్ బెల్ట్తో తన పాదాలపై తీవ్రంగా కొట్టాడని అన్నారు. సినిమాలో చూస్తాం మనం, ఎంత థర్డ్ డిగ్రీ అంటారు, థర్డ్ డిగ్రీ కన్నా ఘోరంగా ఉంది పరిస్థితి. ఒక కానిస్టేబుల్ పోయి మోకాళ్ళ మీద కూర్చోడంటే కదలకుండా ఆయన పట్టుకునే ప్రయత్నం, కదలకుండా కదలకుండా ఇంకో కానిస్టేబుల్ కూర్చోవడం, ఇంకో కానిస్టేబుల్ బెల్ట్తో పాదాల పైన అరికాల మీద కొడుతున్నారు కదా, ఇంత దారుణంగా దాంట్లో కొట్టడం అని దెబ్బలకు తాళ్ళెక్క కళ్ళు తిరిగి పడిపోయినా ఎస్ఐ భరత్ రెడ్డి కనికరించలేదని కన్నీళ్లు పెట్టుకున్నాడు.
కొడుతుంటే కదలొద్దు, అదే దెబ్బలు.
ఏడ్చినా బయటకు శబ్దం వినిపించేలా అరిచినా మరింత ఎక్కువ కొడతారని బెదిరించారని బాధితులు చెప్తున్నారు. దండం పెట్టినా కాళ్ళు పట్టుకొని వేడుకున్నా విడిచిపెట్టలేదని చెప్పారు. పైగా లంబాడా అని ఒక బూతులు తిట్టిండు. చూడండి ఎస్ఐ ఎంత ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నాడో. బయటకు శబ్దం వినప్పుడు కొడుతుర్రు, కొట్టినప్పుడు ఏం చేస్తాం, అమ్మ అయ్యో అని మొత్తుకుంటాం. మొత్తుకోవద్దు బిడ్డ, మొత్తుకుంటే ఇంకెక్కువ దెబ్బలు పడతాయి నీకు అని ఇంకా ఎక్కువ. ఎంత అది ఒకసారి ఊహించుకుంటేనే మనకి అది ఎలా ఉంది.
అది కొట్టుకుంటూనే చూడండి, అది కొట్టుకుంటూనే ఆయన మాట్లాడు యాడుండ్రా మీ సేవాలాల్ దేవుడు అన్నారు. ఇప్పుడు వచ్చి కాపాడమనరా మీ సేవాలాల్ మహారాజ్ దేవుణ్ణి అంటూ చెప్పడానికి వీల్లేని బూతులు తిడుతూ తమ దైవమైన సేవాలాల్ మహారాజును సైతం కించపరిచేలా ఎస్ఐ భరత్ రెడ్డి మాట్లాడారని బాధితులు చెప్పారు. అంతేకాదు, కొట్టినట్టు ఆనవాళ్ళు తెలియకుండా ఉండేందుకు బెల్ట్తో అరచేతులపై పాదాలపై కాసేపు కొట్టి ఆ తర్వాత కాసేపు ఎక్సర్సైజులు అబ్బా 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 అంటే వీళ్ళని కొట్టుకుంటూనే చేతుల మీద కాళ్ళ మీద తన్నుకుంటా కొట్టుకుంటూనే మళ్ళీ కొద్దిసేపు గ్యాప్ ఇచ్చి ఎక్సర్సైజులు చేయించాడు అనమాట.
గ్యాబ్ అంటే ఈ ఇష్టపెట్టి చేసే కూకోని కాదు వాళ్ళని, ఎక్సర్సైజ్ అంటే కొట్టిన దెబ్బలు కనిపించకుండా ఉండాలంటే వాస్తాయి.
అదే ఎక్సర్సైజ్ కోసం.
మామూలు కొట్టినప్పుడు ఏం వాస్తాయి కదా, ఆ వాపులు రాకుంటే ఎందుకు ఎక్సర్సైజ్ చేయాలి.
అదే
ఇట్లా వంగి గుంగిలు తీసుడు, ఈ చేలు ఇట్లా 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 అనడం, పాదాలతో ఇట్లా వస్తే ఆ వాపులు రావంట.
చేతుల మీద కొడితే ఇట్లా చూపిస్తున్నా వీడియోలో. అదే
ఎంత టెక్నికల్ చూడు, అంటే కొట్టినట్టు తెలియదు కదా మళ్ళీ మేము.
అదే
లోపల దెబ్బలు అవపడాలి, బయట దెబ్బలు అవపడదు. వాడి వాస ఏమైంది, వాపులను చూడు అని చూపించుకుంటాడు, అది లోపల దెబ్బ కనపడవు. ఎంత కఠినంగా అంటే మీరు మనుషులు నాయకల నిజంగా అనిపిస్తుంది. మనుషులైతే ఇట్లా కొట్టరు, కొట్టడం, అరుస్తూ ఇంకెక్కువ కొట్టడం, ఆ వాపులు రాకుండా ఎక్సర్సైజ్ చేయించడం.
ఎక్సర్సైజ్ చేయించారండి.
ఓర్ని ఆ బాధితుని వాడు అప్పటికే కుయ్యో మోయో అనుకుంటూ సాగు బతుకు మీద కొట్టుమిట్టాడుతాడు, వాళ్ళు లేపించి ఎక్సర్సైజ్ చేయాలి, చేయకపోతే మళ్ళీ ఎక్కువ పడతాయి. ఒక్కసారి ఊహించుకోండి ప్రజలారా ఎట్లా ఉందో ఈ పరిస్థితి. సినిమాల్లో కూడా ఇంత ఘోరంగా ఎప్పుడు చూడలేను. ఎన్నో సినిమాలు చూసినాం, ఓ సినిమాల్లో కొత్త కొత్త వెరైటీగా చూస్తారు, కానీ ఇంత దారుణంగా కొట్టడం, మీద కూర్చోవడం, వాపులు అవపడకుండా ఉండడం కోసం ఎక్సర్సైజ్ చేయించడం.
ఎటు పోతున్నాం మనం? ఇది మనం నిజంగానే ఈ ప్రజల మధ్యలో ఉన్నామా? అసలు ఈ తెలంగాణలో ఉన్నామా? లేకపోతే ఏదన్నా విదేశాల్లో పాకిస్తాను అదేదో దుబాయ్లో సైడ్ అట్టున్నాం. పాకిస్తాన్ కూడా ఇంత దారుణంగా నాకు తెలిసి పరిస్థితులు.
ఈ వ్యవధిలోనే పరిస్థితులు ఇట్లున్నాయంటే రానున్న రోజులు ఇంకెట్టున్నాయో మనం ఆలోచించుకోవాలి.
3 నెలలు కాలే ఇంకా ఈ ప్రభుత్వం వచ్చి 3 నెలలు కూడా కాలే నిండా.
నిండా 3 నెలలుగా
ఇంకా 7 తారీఖు అంటే రేపటికి 3 నెలలు ఇంత గింత పాపం అంటే ఎక్కడ చూడలే. మీరు కూడా ఎవరు చూసి ఉండకపోవచ్చు. ఇన్నేళ్ళ ఆ పాలన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా గింత అరాచకాలు ఎప్పుడు చూడలే. ఎక్సర్సైజ్ చేసి మరి కొట్టిరు.
చేయించి కొట్టారని, ఆ తర్వాత మళ్ళీ కొట్టారని కన్నీరు పెట్టుకున్నారు. ఇంకోటి ఏంటంటే చర్యలు
అది కావాలి కొందనా
కావాలంటే కొందరిని తప్పించి మమ్మల్ని కొట్టారు. ఆహా, కావాలనే కొందరిని తప్పించి అంటే ఆ సేవాలాల్ మహారాజ్ జయంతి రోజు చాలామంది పోయిరు, చాలామంది జయంతి వేడుకల్లో పాల్గొన్నారు.
అంటే
అయినప్పటికీ కూడా కొందరిని తప్పించి వీళ్ళని కావాల్చుకొని మనసులో పెట్టుకొని కావాల్చుకొని వీళ్ళ మీదనే కొట్టిరని చెప్పేసి నిలిచి బాధితుడు చెప్పిండు. సేవాలాల్ జయంతి రోజు చాలామంది డీజేలతో కొడంగల్లోని ఆలయ ప్రాంతానికి వెళ్ళారు. కానీ మా ఊరికి చెందిన డీజేకు పర్మిషన్ లేదని పోలీసులు అడ్డుకున్నారు. 5 రూపాయలు కేసు పెట్టామని ఆ తర్వాత తెలిసింది. అందులోనూ నన్ను, దశరథను, కిరణు తీసుకెళ్ళి ఏంటది విచక్షరహితంగా చర్మం కమిలిపోయేలా కొట్టారు.
విచక్షణ రహితంగా
ఎందుకు కొడుతున్నారు సార్, మా తప్పేందని అడిగినా వినిపించుకోలేదు. మా కులదైవం సేవాలాల్ మహారాజును సైతం ఎస్ఐ భరత్ రెడ్డి దుర్భషలాడాడు, తిట్టిండు.
తిట్టిరు. అంటే డీజే పర్మిషన్ లేదని చెప్తే కొట్టేస్తారు మీరు.
అసలు వీని కొట్టడం ఒక ఎత్తు అయితే, వాళ్ళ మీద అరాచకంగా ప్రవర్తించడం ఒక ఎత్తు అయితే, వాళ్ళ కులదైవాన్ని తిట్టడం ఏమన్నా సామాన్య విషయం అనిపిస్తుంది అసలు అది?
బీజేపీ వాళ్ళు ఎక్కడ పోయారు ఇప్పుడు? అవపట్లే మీకు. మీరు అంటే హిందుత్వం అంటారు కదా, హిందుత్వం అంటారు కదా,
హిందుత్వం దేవుణ్ణి పూజించే మన బీజేపీ నాయకులైతేంది,
హిందూ పరిషత్
హిందూ పరిషత్ వీళ్ళంతా వీళ్ళకు సపోర్ట్గా ఎక్కడ పోయారు?
ఉండాలిగా. ఊ అంటే ఓ అంటారు కదా, జై శ్రీరామ్లో నినాదాలు చేసుకుని పోతారు కదా ఈ బాధితులు.
ఏ దేవుడైనా దేవుడే కదా. మన భారతదేశంలో సరే సేవాలాల్ మహారాజ్ అయితేంది, రాముడు అయితేంది, కృష్ణుడు అయితేంది, నరసింహ ఎవరైనా కావచ్చు దైవాలు, వాళ్ళందరికీ మనం అనుకూలంగా సపోర్ట్గా ఉండాలి కదా.
ఎందుకు
ఈరోజు వాళ్ళని దేవుణ్ణి సైతం తిట్టుకుంటూ వాళ్ళని కొట్టిరు, ఎక్కడ ఎవరు కనపడతలేరు ఎందుకు?
కనీసం పరామర్శించే దిక్కు కూడా లేదు వాళ్ళని. పరామర్శించే దిక్కు
ఒక్క పేపర్ కూడా రాయలే మన తప్ప.
రాయరు.
నాకు దిక్కవరు బాధితుడు దశరథ తల్లి, వాళ్ళ అమ్మ అడుగుతుంది.
పాపం చూడండి
అసలు నా కుటుంబానికి కొడుకే పెద్ద దిక్కు, నేను మా ఆయన ముసలులం అయిపోయినాం, నా కొడుకుకు నలుగురు పిల్లలు, ఇన్ని రోజులు కష్టం చేసి మమ్మల్ని సాదాడు, మేస్త్రి పని చేసే నా కొడుకుని నిలబడకుండా చేసి మంచానికి పరిమితం చేశారు.
సార్,
ఇప్పుడు మా ఏడుగురిని ఎవరు సాకాలి, మాకు ఎవరు బోబెట్టాలి, నా కొడుకుకు న్యాయం చేయాలి, నా కొడుకును కొట్టిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆమె పెద్దావిడ దశరథ వాళ్ళ తల్లి అడుగుతుంది.
కాదు మాకు
నిజంగా కూడా వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళను కొట్టిన ఈ పోలీసులని ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళని ఎందుకు కొట్టిర్రు, కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇక్కడ చూడు, ఈ దశరథ పైన ఏడుగురు మొత్తం ఆధారపడే కుటుంబం, ఒక కుటుంబం, వాళ్ళ అమ్మ నాయన నలుగురు పిల్లలు, వాళ్ళ భార్య, ముసలోళ్ళు పెద్ద మనుషులు అయ్యారు.
వాళ్ళ అమ్మాయి ముసలోళ్ళు అయ్యారంట, వాళ్ళ చేత కాదు, ఏం చేస్తారు?
వాళ్ళ చేత కాదు, ఒక్కడి మీద ఇంతమంది కుటుంబం బతికి ఆధారపడి బతుకుతుంటే మీరు ఈ రకంగా కొడతారు. రేపు ఎట్లా పని చేసుకుని బతాడు, ఎట్లా పని చేసుకుని బతాడు? ఆయన కుటుంబాన్ని బతికించుకోవాలి కదా. ఆయన మేసి పని చేయాలంటే నిలబడాలి నిత్యం. ఏమంటారు దాన్ని, బిల్డింగ్ పైకి ఎక్కి మరీ పని చేయాల్సి వస్తుంది.
ఏదైనా ఇక నిలబడి చేయాల్సిందే మేస్త్రి,
అంత పని చేయాల్సిన పని ఈరోజు నిలబడతారా? నడుము మీద దంతిరి, అరికాళ్ళ మీద కొడుతురి, చేలు ఇరగ్గొడుతురి, కాళ్ళు ఇరగ్గొడుతురి.
భవన కార్మికుడు
ఇలా ఆయన బతుకుంది? ఈ ఏడుగురు పరిస్థితి ఏంటి చేస్తిరి?
కష్టం చేసుకోకుండా చేస్తారు.
మీకు ఎందుకు ఇంత కక్ష? పాపం ఆమెకి వాళ్ళ బువ్వ పెట్టే దిక్కు లేదని చెప్పేసి అమ్మ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అయ్యా మా కోరు దిక్కు, నా కొడుకు మంచానికి పరిమితమైండు, మేము ఎట్లా తినాలి, మేము ఎట్లా బతకాలి, ఆ పిల్లలు ఎట్లా బతకాలి, కష్టం చేద్దామంటే మాకు చేతగాని పరిస్థితి, మేము ముసలోళ్ళం అయిపోయినాం, ఆ చిన్న పిల్లలు వాళ్ళు ఎట్లా బతకాలి, మేము ఇంత కఠినంగా కొడితే శిక్షించాలని చెప్పేసి ప్రజాపాలన, ఇదే ప్రజాపాలన, రౌడీ పాలన
ఇది ప్రజాపాలన, ఇదే ప్రజాపాలన. ఇప్పుడు మనం చూస్తున్న ఈ 90-100 రోజులలోనే మన ఛానల్లోనే మన పత్రికల్లోనే ఎన్ని అరాచకాల గురించి చదువుకున్నామో మీరు చూస్తున్నారు మిత్రులారా.
నిత్యం నిత్యం ఒకటి.
నిజంగా ఒకసారి మీరు ఏమనుకోవద్దు, వాస్తవం అవాస్తవాన్ని గమనించండి. ఇలాంటి ఇన్సిడెంట్లు ఎవరైనా చూపిస్తున్నారా? ఇలాంటి వాళ్ళ పక్షాన ఎవరైనా మాట్లాడుతున్నారా? గతంలో మాట్లాడిన మీడియాలు ఇప్పుడు ఎందుకు స్పందిస్తలేవు? అయ్యయ్యో పాపం, ఒక దళిత సోదరుడు, ఒక లంబాడి పిల్లగాడు, ఆయన మీద పోలీసులు ఇట్లా దాడి చేసిరంట, ఎస్ఐ గారు ఏం సంగతి, ఏం కొట్టిరంట మావాడిని అని మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఎందుకు మాట్లాడతలేరు? లైవ్లో ముందు ఫోజులు ఇచ్చి గతంలో అది ఇది అని మాట్లాడి బిడ్డ ఫోజులు కొట్టిరు కదా, ఈరోజు ఈ బాధితుల పరిస్థితి ఏంది ఎవరు మాట్లాడతలేరు. ఒకసారి గమనించాలి, అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ఒకటి తెలుసుకోవాలి. ఎవరు ఏం వినిపిస్తున్నారు, ఎవరు ప్రజల పక్షాన మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మనం క్లారిటీ చేసుకోవాలి.
అయితే మా న్యూస్ లైన్ టీం అక్కడ కొడంగల్కి వెళ్ళినప్పుడు మాడుమల్లి తన ఘటనపై, అంటే ఈ ఘటన పైన ఎస్ఐ భరత్ రెడ్డితో మాట్లాడేందుకు News Line Telugu తెలంగాణ పత్రిక ప్రయత్నించింది.
తెలంగాణ పత్రిక
కానీ ఆయన ఫోన్ ఎత్తలే. ఓరు ఎస్ఐ భరత్ రెడ్డి అంటే ఈ విషయం ఎందుకు కొట్టిరు సార్ మరి మీరు, దానికి కారణం ఏందని అడుగుదామంటే ఆయన ఫోన్ ఎత్తలే.
భరత్
ఆ ఎత్తకపోతే తర్వాత ఏం చేశాడంటే డిఎస్పితో మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆయన ఫోన్ ఎత్తిండు, మీ న్యాయం చేస్తాం, ఆ ఘటన పైన దోషులపై చర్యలు తీసుకుని చెప్పి ఆయన మాట అయిపోయాడు.
చర్యలు తీసుకోమని చెప్పారు.
అంటే మరి మాటల వరకే ఉంటాయా, నిజంగానే చర్యలు తీసుకుంటారా, ఆ కుటుంబానికి ఏ రకంగా ఆదుకుంటారో చూద్దాం.
చూద్దాం.
మరిగా డిఎస్పీ గారు చెప్పలేదు ఇప్పుడు, అంటే ఎస్ఐ ఫోన్ ఎత్తలేదు, ఎందుకంటే చేస్తే ఏం చెప్పాలి సమాధానం?
అవును,
నో ఆన్సర్. ఏం చెప్పాలి?
ఇక అది అంతే.
ఆన్సర్,
మన ఇప్పుడు లైవ్లో కనపడ్డది మన దాని మీద అటాక్ మీదనే ఇన్ని రోజుల సంది స్పందన లేదు, దాని గురించి క్లారిటీ లేదు.
స్పందన లేదు, లేదు.
నిండు హైదరాబాద్ మహానగరంలోనే 10 మంది వచ్చి దాడి చేస్తే ఇప్పటిదాకా దిక్కు లేదు, దివాన్ లేదు. అన్ని విధాలుగా తెలిసి అన్ని విధాలుగా ఉన్న మనకే ఎలాంటి దిక్కు లేదు.
సీసీ కెమెరా ఫుటేజ్ ఇచ్చినాం.
పాపం వాళ్ళు ఎక్కడో గ్రామాలలో ఉంటున్న వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి వస్తుంది. ఇగో ఇదే పని. ఇక్కడనేమో కాకిల దౌర్జన్యం కాడ, ఈయన ప్రజాపాలన న్యాయం అడిగితే బూతులు క్రిమినల్ కేసులు.
ఇది చెప్తా కొంచెం.
ఓహో,
ఇది ఈ రకంగా ఉంటే అంటే ఇది ఒక్కటే కాదు ఇన్సిడెంట్ చెప్పాక చాలా ఉన్నాయని గతంలో చెప్పాం. ఇది లాకప్ డెత్ మొదలు పెడితే నిన్నటి దశరథ ఘటన. ఇదే కాదు, ఈ మధ్యన మనం భువనగిరిలో ఇద్దరు విద్యార్థులు అనుమానాస్పదంగా మృతి చెందారు.
అవును.
ఆ ఘటనపై కూడా నిన్న వాళ్ళ పేరెంట్స్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేస్తే పోలీసులు ఎంత దారుణంగా వ్యవహరించారో ఒక వార్త మనం కూడా రాసాం. దాని గురించి మనం చెప్తా వినండి. ప్రజాపాలనలో న్యాయం అడిగితే బూతులు, క్రిమినల్ కేసులు. అంటే ఈ ప్రజాపాలనలో ఏం అడగొద్దు, న్యాయం అడగొద్దు, ప్రశ్నించొద్దు, ప్రశ్నించిన వాళ్ళపై దాడులు, న్యాయం అన్న వాళ్ళపై క్రిమినల్ కేసులు.
ప్రజాపాలన అంటేనే మీ కష్ట సుఖాలు తెలుసుకోవాలి, చెప్పుకోవాలి. ప్రజాపాలనలో మీ అందరికి స్వేచ్ఛ ఉందని చెప్పారు కదా. మరి అలాంటి ప్రజాపాలనలో ఈ బూతులేంది, క్రిమినల్ కేసు?
అదే అందరికి స్వేచ్ఛ అంటే వాళ్ళకే స్వేచ్ఛ, వాళ్ళలో వాళ్ళకి స్వేచ్ఛ, వాళ్ళ వాళ్ళ స్వేచ్ఛ.
ఓహో, వాళ్ళ వాళ్ళకే
ఏమని స్వేచ్ఛ? ప్రశ్నించిన వాళ్ళు దాడులు చేయాలి, న్యాయం చేయమన్న వాళ్ళు క్రిమినల్ కేసులు పెట్టాలి.
క్రిమినల్ కేసులు పెట్టాలి.
అయ్యా అయ్యో మాకు ఇది జరిగింది అయ్యా అని స్టేషన్ పోతే మీ మీద క్రిమినల్ కేసులు, నువ్వు స్టేషన్కి వస్తావా అని నీ మీద రిటర్న్ కేసులు, రిటర్న్ కేసులు.
రిటర్న్ కేసులు,
అవసరమైతే చెప్పినాం కదా ఇక్కడ థర్డ్ డిగ్రీ ప్రయోగించు, కొట్టుడు.
దాడి.
వీళ్ళు పోలీసులు రౌడీలు కూడా అర్థం కాదు.